ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. దినవృత్తాంతములు 2వ గ్రంథం 6వ అధ్యాయం ఈ దినం మనం ధ్యానిస్తున్నాం. ఈ అధ్యాయంలో దేవుని మందిరపు పని సంపూర్ణత, అలాగే మందిరము ప్రతిష్ట యొక్క ప్రార్థన, సొలొమోను చేసిన ప్రార్థన మనం చూస్తాం. ప్రజల్ని ఉద్దేశించి అతడు పలికిన దీవెన వచనాలు, అలాగే టెంపుల్ డెడికేషన్, ఈ విషయాలన్నీ కూడా రాజుల మొదటి గ్రంథం 8వ అధ్యాయంలో మనం ధ్యానం చేశాం. అయితే ఈ దినవృత్తాంతం 2వ గ్రంథం 6వ అధ్యాయంలో సొలొమోను పలికిన ఒక మాట 4వ వచనం చూపిస్తున్నాను. నా తండ్రి అయిన దావీదుకు మాట ఇచ్చి తానే స్వయముగా నెరవేర్చిన ఇజ్రాయేలు దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగును గాక. నా తండ్రి అయిన దావీదుకు దేవుడు వాగ్దానం చేశాడు. అయితే తానే స్వయముగా నెరవేర్చిన ఇజ్రాయేల్ దేవుడు, ఎంత అద్భుతకరమైన మాట. దాదాపుగా 7 సంవత్సరాలు సొలొమోను ఈ గొప్ప మందిరాన్ని నిర్మించాడు. రాజుల మొదటి గ్రంథం 6వ అధ్యాయం మొదటి వచనంలో ఏ మాసంలో ప్రారంభించాడో, రాజుల మొదటి గ్రంథం 6:38లో ఎలా ముగించాడో ఆ కాలాలు అక్కడ రాయబడి ఉన్నాయి. దాదాపుగా 7 సంవత్సరాలు. అయితే ఇలా బహుగా ప్రయాసపడి ఎంతో ఆశ్చర్యకరంగా ఎంతో సౌందర్యంగా నిర్మించినటువంటి ఈ మందిరాన్ని సొలొమోను అంటున్నాడు, దేవుడు తానే ఈ కార్యాన్ని నెరవేర్చాడు. కొంత పని చేయగానే గొప్పలు చెప్పుకునేటువంటి నైజం కొందరిలో చూస్తుంటాం. అయితే భక్తులు, అందుకే వీరు భక్తులయ్యారేమో అనిపిస్తుంది. వారి మాటల్లో ఉన్న భావం చూడండి. నిజమే కదా సొలొమోను చెబుతున్న మాట. 127వ కీర్తన మొదటి వచనం ఏముంటుంది? యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాని కట్టువారి ప్రయాసం వ్యర్థమే. అంటే ఎజ్రా అన్నట్టుగా ఆ దేవుని కరుణాహస్తం చాపబడింది కనుక నెహెమ్యా పలికినట్టుగా మా ప్రయత్నములను ఆయన సఫలం చేస్తున్నాడని. అలాగే హెబ్రీ గ్రంథకర్త కూడా అంటాడు 3వ అధ్యాయంలో, ప్రతి ఇల్లును ఎవడైనా ఒకని చేత కట్టబడును, సమస్తమును కట్టినవాడు దేవుడే అని. అయితే ఇక్కడ నాకు అపోస్తులైన పౌలు మాటలు జ్ఞాపకం వస్తున్నాయి. కొరింథీ సంఘంతో మాట్లాడుతున్నప్పుడు మొదటి పత్రికలో 15వ అధ్యాయంలో 10, 11 వచనాలు మీరు గమనించండి. ఆయనను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలన అయి ఉన్నాను, మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలం కాలేదు. కానీ వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడి తిని, ప్రయాసపడినది నేను కాదు, నాకు తోడై ఉన్న దేవుని కృపయే.
తను తక్కిన అపోస్తులతో, ప్రభు యొక్క శిష్యులతో తన జీవితాన్ని పోల్చుకుంటున్నప్పుడు అసలు నేను అపోస్తులు అనిపించుకోవడానికి యోగ్యుని కాదు అంటూ, లేదా అందరికంటే నేను కడసరివాణి అని చెబుతూ, లేదా పాపులలో ప్రధాన పాపిని నాకే కృప ఇవ్వబడిందని చెబుతూ, ఏదేమైనప్పటికీ వారందరికంటే ఎక్కువగా నేను ప్రయాసపడుతున్నాను, ప్రయాసపడ్డాను అని రాస్తున్నాడు. అయినప్పటికీ ప్రయాసపడింది నేను కాదు, నాలో పనిచేస్తున్న నాకు తోడుగా ఉన్న దేవుని కృప. ఎఫెసీయులతో కూడా మాట్లాడుతున్నప్పుడు 3వ అధ్యాయంలో 7వ వచనంలో అంటాడు, దేవుడు కార్యకార్యగు తన శక్తిని బట్టి నాకు అనుగ్రహించిన కృపావరము చొప్పున నేను ఆ సువార్తకు పరిచారకుడినైతిని. దేవుని మహిమను దొంగిలించే ప్రయత్నం ఎక్కడ చేయలేదు భక్తులు. నిజముగా ఇంతటి యథార్థమైన జీవితం మనకు అవసరమైంది. రోమీయులతో మాట్లాడుతున్నప్పుడు పౌలు అన్న మాట ఏంటి? అన్య జనాంగము లోబడినట్లుగా, విధేయులవునట్లుగా, వాక్యము ద్వారా, క్రియల ద్వారా, గురుతుల బలం ద్వారా, మహత్కార్యముల ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా క్రీస్తు నా ద్వారా చేయించిన అని స్పష్టంగా రాస్తాడు. క్రీస్తు నా ద్వారా జరిగించిన వాటి గురించి తప్ప మరి దేని గురించి నేను మాట్లాడను అంటాడు. మందిరం నిర్మించేదానికి విస్తారంగా వెండి బంగారములు సమకూర్చి తాను విస్తారంగా ఆ కానుకలిచ్చి దావీదు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, దేవునికి ఇచ్చేదానికి నేను ఏ పాటి వారము, మా ప్రజలు ఏ పాటి వారము, మాలో సామర్థ్యం కలుగజేసింది మీరే అంటాడు. ఆ గొప్ప మందిరాన్ని నిర్మించి డెడికేట్ చేసినటువంటి సొలొమోను అంటాడు, మా తండ్రికి మాట ఇచ్చిన దేవుడు తానే ఈ కార్యాన్ని అంతా చేసి ముగించాడు. ఇక అపోస్తులైన పౌలు క్రీస్తును పోలి నడిచి పానార్పణముగా పోయబడి ప్రతి దినము క్రీస్తు కొరకు మరణిస్తూ క్రీస్తునే తన శరీరంలో ప్రదర్శన చేస్తూ అన్య జనాంగానికి అపోస్తులుగా అనేక సంఘాలు కట్టి కొత్త నిబంధన సంఘానికి ఓ పునాదిగా కనబడుతున్నప్పటికీ అతని మాటల్లో ఉన్నటువంటి తగ్గింపు చూడండి. పౌలు గలతీలతో మాట్లాడుతున్నప్పుడు 2వ అధ్యాయంలో 8-9 వచనాల్లో ఈ విధంగా అంటున్నాడు. అనగా సున్నతి పొందిన వారికి అపోస్తులవుటకు పేతురునకు సామర్థ్యం కలుగజేసిన వాడే అన్యజనులకు అపోస్తులవుటకు నాకును సామర్థ్యం కలుగజేసని వారు గ్రహించినప్పుడు గంభీరమైన తన పనంతట్లో తనిస్తున్నటువంటి సాక్ష్యం కృపను ఎక్కడ పౌలు మర్చిపోలేదు. నేను లేదా మేము ఇలా ప్రయాసపడ్డమన్న మాటలు ఎక్కడ కనిపించవు. ఇలాగ అపోస్తుల గురించే కాదు, పేతురుకు సామర్థ్యం కలుగజేసిన వాడే నాకు సామర్థ్యం కలుగజేశాడు అంటూ విశ్వాసులను పురికొల్పుతూ ఫిలిప్పీలో ఒక మంచి మాట ఉంటుంది. 2వ అధ్యాయంలో 13వ వచనం, ఎందుకనగా మీరు ఇచ్చయించుటకును కార్యసిద్ధి కలగజేసుకున్నటకును తన దయాసంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలగజేయువాడు దేవుడే. ఇక్కడ ఈ మాట గుర్తుపడుతున్నారా? ఇచ్చయించుటకు అంటే దైవ సంబంధమైన ఒక కార్యాన్ని మనం తలపెట్టినప్పుడు అది కూడా మన సొంత ఆలోచన కాదు. ఆయన చిత్తంలో మనం కొనసాగుతున్నప్పుడు మనలో ఇచ్చ కూడా ఆయన కలగజేస్తున్నాడు. ఇంతకంటే స్పష్టంగా ఎవరు చెప్పగలుగుతారు? కొరింథీ 2వ పత్రిక 3వ అధ్యాయంలో 5వ వచనంలో అంటున్నాడు, మా వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించుకున్నటకు మా అంతట మేమే సమర్థులమని కాదు, మా సామర్థ్యము దేవుని వలనే కలిగి ఉన్నది. అయితే ముగింపుగా మరొక మాట నేను జ్ఞాపం చేస్తాను. హెబ్రీ గ్రంథకర్త అంటున్నాడు 13వ అధ్యాయంలో, గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అను మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధముకు రక్తమును బట్టి మృతుల్లోని లేపిన సమాధానకర్త యొక్క దేవుడు యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మను సిద్ధపరచును గాక. గనుక ఇదివరకు జరిగిందల్లా యేసుక్రీస్తు కృపను బట్టి జరిగింది. ఇక మీదట మన జీవితంలో ఆయన ఏదైనా చేయబోతున్నాడంటే ఆయన మనకు అనుగ్రహిస్తున్న అత్యధికమైన కృప మాత్రమే. సమస్త ఘనత మహిమ ప్రభావములు యుగయుగములు ఆయనకే చెందునుగాక. ఆయన ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు మీలో జరుగునట్లుగా దైవ కృప మీ అందరికీ తోడైండునుగాక. God bless you. God bless you.